Hi hello welcome to hashtag U. నా పేరు Zakeer. ఏప్రిల్ ఇరవై ఏడున మరో రెండు రోజుల్లో జరగబోతున్న silver jubilee B R S party silver jubilee ఉత్సవాల బహిరంగ సభలో కేసీఆర్ ఏం మాట్లాడతారు అన్నది సహజంగానే అందరికీ ఆసక్తికరమైన అంశం. దానికి సంబంధించిన పేపర్ లీక్ అయిందండి. ఆ పేపర్ సంబంధించిన విషయాలు నేను చెప్పదలుచుకున్నా. అందులో ప్రధానంగా ఆయన ఏం చెప్పదలుచుకున్నానంటే two thousand twenty three December ఎన్నికల ముందు కూడా ఆయన చెప్పింది ఏంటంటే ప్రజలు ఆగమాగం కాకండి. నా చెప్పింది ఇప్పుడు కొన్ని పాయింట్స్ చెప్తాను నేను. ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే పాపం ఆయన మాట మీద నిలబడే మనిషి, అందులో మళ్ళీ కేసీఆర్ మనం తప్పు పట్టకూడదు. ప్రజలు ఆగం కావద్దు, ఆలోచించి ఓటు వేయండి, ఏమి ఆగం కావద్దు, ఆలోచించి ఓటు వేయండి. ఒకవేళ నన్ను కనుక ఓడిస్తే నేను ఫామ్ హౌస్లో ఉంటా, నాకు వచ్చే నష్టమేం లేదండి, నాకు ఒరిగేదేం లేదు, నేను పోయి మంచిగా హాయిగా రెస్ట్ తీసుకుంటా. అంటే ప్రజల పట్ల ఆయనకున్న కన్సర్న్ ఏమిటనేది మనం సులభంగా అర్థం చేసుకోవచ్చు. అంటే నేను అధికారంలో ఉంటేనే మీకు పనిచేస్తా, అధికారం లేకపోతే ఎందుకండి? కరెక్ట్గా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఆయన ఎప్పుడైతే ఎన్నికల్లో ఓడిపోయారో ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు, నిజంగా రెస్ట్ తీసుకుంటున్నాడు ఆయన. మధ్యలో తెలంగాణ భవన్లో ఒక పార్టీ మీటింగ్కి, ఆ తర్వాత మధ్యలో two thousand twenty four April May ప్రాంతాల్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగిన బహిరంగ సభల్లో పాల్గొనడం మినహాయిస్తే ఆయన పూర్తిగా ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు. సో ఇప్పుడు ఇక్కడ ఈ సభలో ఏం మాట్లాడతారు అన్నది సహజంగానే ఈ ఇష్యూస్ అన్నీ ఉంటాయి. ఆయన చెప్తాడు గ్యారంటీగా, నేను చెప్పినట్టు అయిందా కాలేదా, మీరంతా ఆగమాగం అయిపోయారు, నేను చెప్పిన మాట ఒక్కటి కూడా వినలేదు, మీరు ఆలోచించి ఓటేయమంటే ఆలోచించి ఓటేయలేదు, మీరు వాళ్ళు ఎవరో తులం బంగారం ఇస్తే మోసపోయారు, ఇంకేదో మీరు ఫలానా ఫలానా ఇస్తామంటే మోసపోయారు, స్కూటీ ఇస్తామంటే మోసపోయారు. సో ఈ రకంగా ఆయన మొత్తం అంటే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఇతర హామీలు వాటన్నింటినీ కూడా ఆయన వివరించే ఛాన్సెస్ ఉంటాయి. Number one. Number two, రైతు బంధును మాత్రం ఆయన ఒక బేస్ లైన్గా తీసుకునే అవకాశం ఉంది. అంటే దాన్ని మనం ఏమంటాం, సింహ భాగాన్ని తీసుకునే అవకాశం ఉంది. ఆయన ఆయన ప్రసంగంలో సింహ భాగం అంతా కూడా రైతు బంధు గురించి మాట్లాడే అవకాశం ఉంది. సో రైతు బంధు అనేది దేశంలో ఎక్కడ ఎవరు అమలు చేయలేదు కనుక రైతు బంధు అనే స్కీము ఇది కేసీఆర్ పేటెంట్గా చెప్పుకుంటున్నందువల్ల దాని గురించి ఎక్కువగా స్ట్రెస్ చేసి మాట్లాడే అవకాశం ఉంటుంది. రైతు బంధు కింద ఏ రకంగా ఎట్లా రైతుల్ని ఆదుకున్నాము, ఏ రకంగా చేశాము, ఇప్పుడు రైతుల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తోంది, ఈ ఇవన్నీ కూడా ఈ అంశాలు ప్రస్తావించే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కరెంటు గురించి మాట్లాడే అవకాశం ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తాడని తెలుస్తోంది. ఇది కూడా చాలామంది అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాత్రమే టార్గెట్ చేసుకుని ఆయన ప్రసంగం కొనసాగుతుందని చెప్తున్నారు. అందులో రైతు బంధు కావచ్చు, అండ్ పవర్ ఇష్యూస్, కరెంటు సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఇతర హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మన అంటే కేసీఆర్ మర్చిపోతున్న విషయం ఒకటి నేను గుర్తు చేయాలి. కేసీఆర్ మాట్లాడతారా లేదా నాకు తెలియదు, కానీ కేసీఆర్ మాత్రం ఖచ్చితంగా బీజేపీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నా. ఆయన మాట్లాడతారా లేదో నాకు తెలియదు. కేవలం కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రేవంత్ రెడ్డికి ఉండే ఇమేజ్ రేవంత్ రెడ్డికి ఉంది, రేవంత్ రెడ్డికి ఉండే పాజిటివ్ పాయింట్స్ రేవంత్ రెడ్డికి ఉన్నాయి, అదొక ఎపిసోడ్. బట్ ఎవరితో పోటీ ఉంది అనే కనుక మనం గమనిస్తే, కాంగ్రెస్ పార్టీని ఒక నిమిషం పక్కకు పెడితే మనము ఆలోచించవలసింది బీజేపీ గురించి. బీజేపీ మీకు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో కేవలం సిక్స్ పాయింట్ ఫైవ్ జీరో అనుకుంటా ఆల్మోస్ట్. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా అది ఆల్మోస్ట్ ఫోర్టీన్ పర్సెంట్ క్రాస్ అయింది. ఓకే, ఇది not a joke. Now ఇప్పుడు బీజేపీ ఇన్సైడ్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీ పార్టీకి తెలంగాణలో twenty percent vote share cross అవుతోంది. Twenty percent, not a joke. Twenty percent అంటే ఆషామాషి కాదు. ఓకే, సో కాంగ్రెస్ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీ ఎన్నికల్లో మనకు around I think to thirty nine అయితే వీళ్ళు ఎక్కడో అరౌండ్ థర్టీ ఎయిట్ అనుకుంటా బీఆర్ఎస్. ఓకే, సో ఇది కాస్త ఒకటి రెండు పర్సెంట్ మేబీ కొంత డిఫరెంట్ ఉండొచ్చు, పాయింట్ ఫైవ్ అట్లా. So one point five percent తేడాతో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది, ఓడిపోయి థర్టీ నైన్ సీట్స్ గెలుచుకుంది. అయితే బీజేపీ పార్టీ అరౌండ్ ట్వంటీ పర్సెంట్తో ఉంది ఇవాళ. యాజ్ ఆన్ టుడే గ్రౌండ్ లెవెల్లో అనేక సర్వేల్లో బయటపడిన అంశం ఏంటంటే బీజేపీ చాలా స్పీడ్గా పుంజుకుంటోంది తెలంగాణలో. ఎందుకు పుంజుకుంటోంది ఏంటనేది మనకు తెలియదు. దానికి సంబంధించి వాళ్ళ నెట్వర్క్ అట్లా పనిచేస్తోంది. బీజేపీని గ్రామ గ్రామాల్లోకి బలంగా వాళ్ళు తీసుకెళ్తున్నారు. బీజేపీ వైపు యువకులు బాగా ఆకర్షితులవుతున్నారు. అట్లాగే హిందూ సంబంధించిన హిందుత్వ వాదం కూడా బాగా పనిచేస్తోంది. ఇప్పటికే ఈ లేటెస్ట్గా పహల్గామ్ లాంటి ఇన్సిడెంట్స్ అయితే దేశభక్తిని ఇంకా బాగా గ్లోరిఫై చేసే అవకాశం ఉంది. దేశభక్తిని బాగా రంగరించి ప్రజలకు నూరిపోసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ కాంటెస్ట్లో బీజేపీ ఇంకా పుంజుకునే అవకాశాలే ఉన్నాయి. ఇది టిల్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు, ఇంకో మూడు మూడున్నర ఏళ్లలో బీజేపీ ఇంకా పుంజుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల బీజేపీ గురించి కూడా బీజేపీ గురించి గురించే మాట్లాడాలి ఆయన. కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు. సో బీజేపీ గురించి ఎట్లా మాట్లాడతారనేది మనం చూడాలి. మామూలుగానే బీజేపీకి బీఆర్ఎస్కు మధ్య బంధం ఉంది అనేది ఆరోపణలు ఉన్నాయి. సో ఈ ఆరోపణలు నిజం కాదు అని చెప్పడానికి కూడా గట్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఆయనకున్నట్టుగా మనకు కనిపిస్తోంది. లేదు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడాలనుకుందాం. సో అప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే కొంత ఎక్కువ తక్కువ కానీ ఈక్వల్, పక్కాగా ఈక్వల్. ఇప్పుడు కేసీఆర్ పదేళ్ల పాటు అనుకున్నది ఏమిటి అంటే తనకెవరు సమవుజ్జి లేడు అనుకున్నాడు. తనతో సమవుజ్జి కాగలడు అనుకున్న వాళ్ళందరినీ బయటికి పంపించేశాడు పార్టీలోంచి. అయితే కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన కేసీఆర్తో ఈక్వల్గా ఢీకొన్న కారణంగా ఆయన సమవుజ్జి అయ్యాడు. సో ఈక్వలెంట్ ఫోర్స్గా మనకు రేవంత్ రెడ్డి కనిపిస్తున్నాడు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలంగాణ స్టేట్ పొలిటికల్ పోలరైజేషన్లో ఈ బీజేపీ ఫోర్సెస్ బాగా ఎమర్జ్ అవుతున్నాయి. బీజేపీ ఓట్ షేర్ పెరుగుతోంది. అది ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఏప్రిల్ ఇరవై ఐదు నాటికి ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ క్రాస్ అవుతోంది. ఇది థర్టీ పర్సెంట్ దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో అటువంటప్పుడు బీజేపీ గురించి మాట్లాడకపోతే బీఆర్ఎస్ పార్టీకి భారీ నష్టం జరిగే అవకాశం ఉంటుందన్నది కూడా కేసీఆర్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, ఎట్లాగో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడే అవకాశం ఉంది. నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ ఇచ్చిన ఆ రిపోర్టు అది బూటకమనో లేకుంటే ఆ రిపోర్ట్లో పసలేదనో, సరే కేసీఆర్ భాష ఇదంతా కూడా మనందరికీ తెలుసు. సో ఆయన ఏ రకమైన స్పీచ్ ఇచ్చినప్పటికి కూడా ప్రజల్లో స్పందన ఎట్లా ఉంటుంది అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒకటి కేసీఆర్ ఏం మాట్లాడతారన్నది ఒక పాయింట్. రెండోది ఆయన మాట్లాడే విషయాల పట్ల ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తుంది. ఇప్పుడు జన సమీకరణ చేయడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు ఈ రోజుల్లో. ఇప్పుడు మాకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రతి వ్యక్తికి, మహిళకైనా జెంట్కైనా సరే, గ్రామాల నుంచి సభకు తరలించడానికి సంబంధించి ఒక చోట ఐదు వందల రూపాయలు, ఒక చోట వెయ్యి రూపాయలు, ఇంకొక కొన్ని చోట్ల రెండు వేల రూపాయలు కూడా క్యాష్ ఇస్తూ, ఒక బిర్యానీ పొట్లం ఇస్తూ, సరే జెంట్ అయితే అవసరమైతే లిక్కర్ కూడా అందిస్తూ, తర్వాత వాళ్లకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇవన్నీ కల్పిస్తున్న కారణంగా కేఏ పాల్ మీటింగ్ పెట్టినా వస్తాడు. అంటే డబ్బుతో కూడుకున్న వ్యవహారం ఇదంతా. అందుకే దీన్ని నేను ధనబల ప్రదర్శన అంటున్నాను. ఈ రజతోత్సవ సభ అనేది ధనబల ప్రదర్శన, బల ప్రదర్శన కాదు. ఎందుకంటే ఇంతమంది పది లక్షల మంది, ఇరవై లక్షల మంది వచ్చిన తర్వాత అంటే వాళ్ళందరూ మీకు ఓటు వేస్తారన్న గ్యారంటీ అయితే ఏమి లేదు.
అట్లాగే సభలకు వచ్చే జనం ఎప్పుడైనా సరే, ఎవరి సభలకు వచ్చినా సరే వాళ్ళు పూర్తిగా ఆ పార్టీకే ఓట్లు వేస్తారని అనుకోవడానికి వీల్లేని స సన్నివేశాలు మనం చాలా చూసాం గతంలో. సో ఇప్పుడు కూడా అంతే. ఆ పైగా ఇప్పటికిప్పుడు ఎన్నికలైతే ఏమీ లేవు. రజతోత్సవ సభ పేరుతో జరిగేది ఏమిటంటే మూడు నాలుగు లక్ష్యాలు ఉన్నాయి కేసీఆర్. ఒకటి, పార్టీ నుంచి ఎవరైనా బయటికి పోవాలనుకునే వాళ్ళు పోకుండా ఉండడానికి, కాపాడడానికి, అంటే వాళ్ళు డిస్కనెక్ట్ కాకుండా ఉండడానికి ఒక పని అవుతుంది. ఈ ఈ జనాన్ని చూసి అందులో నుంచి బయటికి రావాలనుకునేవాడు కూడా, అరే ఇంతమంది సపోర్ట్ మనకు ఉంది కాబట్టి, కేసీఆర్కి ఉంది కనుక మనం పోతే నష్టపోతామని కేసీఆర్తోనే ఉండే అవకాశం ఉంది. అట్లాగే పార్టీ క్యాడర్ను ఉత్తేజపరిచే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అట్లాగే ఇంకా ఇతర పార్టీల్లో కూడా అదే భయాన్ని సృష్టించే కొన్ని ఎత్తుగడలు కేసీఆర్ వేస్తూ ఉండవచ్చు. ఇవన్నీ చూడాలి. అంటే ఇది చాలా అంటే సెన్సిటివ్ ఇష్యూస్ మాట్లాడతారా అని ఎట్లా మాట్లాడే అవకాశం ఉంది, అండ్ గర్జించే అవకాశం ఉందా, ఎవరిపైన గర్జిస్తాడు ఏంటి, ఈయన మునుపటిలాగానే ఆ చాము ఉంటుందా, ఆ పంచులు ఉంటాయా, లేకుంటే పేలవంగా మాట్లాడే అవకాశం ఉందా, వీటన్నిటిపైన రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి.